వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Bengaluru rave party Telugu రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బెంగళూరుకు చెందిన వంద మందికి పైగా ప్రముఖులు పాల్గొనడం, వారిలో టీవీ నటీనటులు, మోడళ్లు ఉండడం ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు వీరంతా హైదరాబాద్ వదిలి బెంగళూరులో ఎందుకు పార్టీ చేసుకున్నారు? వారిని రేవంత్ రెడ్డి భయం వెంటాడిందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. చాలా కాలం ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి నగరాలకు పరిమితమైన రేవ్ పార్టీలు గత కొంతకాలం కిందట హైదరాబాద్ కు కూడా అలవాటయ్యాయి. నగర శివార్లలోని ఫామ్ హౌస్లే రేవ్ పార్టీలకు అడ్డాగా మారాయి. కొన్నిసార్లు పోలీసులు రైడ్ చేయడం, పట్టుబడిన వారిలో బడాబాబులు ఉండటం, వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది. కానీ గుట్టుచప్పుడు కాకుండా రేవ్ పార్టీలు జరుగుతూనే ఉన్నాయి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచాక సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్స్ వినియోగంపై ప్రత్యేక దృష్టి సారించారు. రాష్ట్రంలో డ్రగ్స్ అనే మాట వినిపిస్తే తాట తీస్తానంటూ హెచ్చరించారు. డ్రగ్స్ వినియోగించినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవని, ఈ కేసులో ఎంత పెద్దవారున్నా వదిలేది లేదని కాస్త గట్టిగానే చెప్పారు. సీఎం ఆదేశాల మేరకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కూడా డ్రగ్స్ నిర్మూలనపై దృష్టి సారించి తాట తీస్తున్నారు. పబ్బుల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ సరైన చర్యలు తీసుకుంటున్నారు. పబ్లపై ప్రత్యేకంగా నిఘా పెట్టారు. ఎవరిని ఉపేక్షించడం లేదు. ఇటీవల శివారులోని ఫామ్ హౌజులలో తరచూ డ్రగ్స్ పట్టుబడ్డంతో పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. దీంతో రేవ్ పార్టీలు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు షిఫ్ట్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు పార్టీని బెంగళూరులో నిర్వహించినట్టుగా సమాచారం. వాసు బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీని ఏర్పాటు చేశారు. జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ ఇచ్చారు. పక్కా సమాచారంతో పార్టీపై పోలీసులు దాడి చేసి పార్టీలో పాల్గొన్న వారిని అరెస్టు చేశారు. రేవ్ పార్టీలో డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. అలాగే పలువురు నటీనటులతో పాటు ఏపీకి చెందిన ఓ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు కూడా ఉండటం చర్చనీయాంశమైంది. ఈ పార్టీలో ముప్పై మంది అమ్మాయిలు, డెబ్బై మంది యువకులు పాల్గొన్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి బెంగళూరుకు విమానంలో తరలి వెళ్లినట్లుగా తెలుస్తోంది. ఈవెంట్ కోసం ఫామ్ హౌస్ నిర్వాహకులకు ముప్పై నుంచి యాభై లక్షల వరకు చెల్లించినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనపై కేసు నమోదు చేయడంతో విచారణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.